ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే పరమాత్మ యొక్క బోధన ఏ విధంగా ఉన్నది? నేను కానీ నీవు కానీ సమస్త జీవులు కూడా అందరూ కూడా శాశ్వతమైనటువంటి ఆత్మస్వరూపులే అని కదా తెలియజేస్తూ ఉన్నారు. జీవుని శివుని కూడా పరమాత్మ ఒకే వేదిక మీద సమాన స్థాయిలో కూడా భగవానుడు నిలబెట్టి ఉంచారు. ఇదే పరమ రహస్యమైనటువంటి ఆధ్యాత్మతత్వము. ఎందుకు అంటే ప్రతిదీ కూడా నేను ఎక్కువనో తక్కువనో ఒక హెచ్చు తగ్గుల స్థాయిలోనే ఉంటాము, కానీ మనమే పరమాత్మ స్వరూపులము అనేటువంటి పరమ రహస్యమైనటువంటి ఆధ్యాత్మతత్వము, బ్రహ్మజ్ఞానం యొక్క సారాంశము ఇది అని మనకు తెలియదు కదా. అలాగే అర్జునుడు కూడా ఈ మూడు లోకాల యొక్క రాజ్యాధిపత్యాన్ని కూడా తృణముతో సమానంగా తీవ్రమైనటువంటి, అంటే గడ్డి పరకతో సమానంగా తీవ్రమైనటువంటి వైరాగ్యముతో నిండిపోయి ఉన్నవాడై అవడము చేత ఆయన అజ్ఞానియే అయినప్పటికీ, అజ్ఞానముతో నిండిపోయిన వాడే అవడము అయినప్పటికీ ఆయనకి ఏమున్నది? తీవ్రతరమైనటువంటి వైరాగ్యం నిండి ఉన్నది. ఆ వైరాగ్యమే బ్రహ్మజ్ఞానికి అధికారి అనేటువంటి నిర్ణయం చేసి భగవానుడు మహోన్నతములైనటువంటి పరమార్థ సత్యాలను ఆయనకు ఈ విధంగా బోధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నీవు కానీ నేను కానీ ఈ రాజులు కానీ అందరూ కూడా శాశ్వతులే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆత్మ అనేటువంటిది సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది. తాను ఆత్మయే కానీ దేహము అనేటువంటిది కాదు. అందరి జీవులు యందు కూడా ఒకే ఆత్మ వ్యాపించి ఉన్నది. ఇటువంటి బోధ చేత జీవునకు అపరిమితమైనటువంటి ధైర్యం కలుగుతుంది, ఆనందం కూడా కలుగుతుంది. ఎలాగంటే తాను ఎప్పటికీ కూడా నశించడని తెలిసినప్పుడు ఇంకా తన యొక్క కానీ తన బంధువాదుల యొక్క కానీ మరణాన్ని గురించి దుఃఖానికి అతనికి అవకాశం ఉన్నదా? లేదు కదా. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ధైర్యాన్ని నెలకొల్పడం కోసం ఉపాయాన్ని ఆలోచించారు. ఇటువంటి సత్యమైనటువంటి నిజాత్మ బోధ చే తప్ప ఇతరమైనటువంటి దేని చేత కూడా అది సిద్ధించదు అని నిశ్చయించారు. మొట్టమొదటనే గంభీరమైనటువంటి ఆత్మవిద్యను ఉపదేశిస్తూ ఉన్నారు. అందుకే మనమందరము కూడా అని చెప్పినందువల్ల ఏమని సర్వే వయమతఃపరం అంటే ఆత్మదృష్టి యందు భగవంతునకు, భక్తునకు, గురువునకు, శిష్యునకు భేదమేమైనా ఉన్నదా? లేదు. అందరూ కూడా ఒకే సద్వస్తువు అయినటువంటి పరబ్రహ్మ స్వరూపమే అనే కదా స్పష్టపడుతూ ఉన్నది. కాబట్టే అప్పుడు ఆంజనేయ స్వామి కూడా శ్రీరామచంద్రునితో ఏమన్నాడు అంటే, నీవు నేను కూడా ఆత్మదృష్టి యందు చూస్తే ఒకటే అనేటువంటి మాటనే చెప్పి ఉన్నాడు. ఉపాధి వలననే జీవత్వం ఏర్పడింది, కానీ మరి అదే ఉపాధి భావం అనేటువంటిది వదిలివేశామనుకో జీవుడు శివుడే అవుతాడు. కాబట్టి ఇంకా దేహాదులన్నీ కూడా నశించిపోయినా కూడా దుఃఖించవలసినటువంటి అవసరం లేనే లేదు. తాను శాశ్వతమైనటువంటి ఆత్మయే. ఇంకా కూడా ఎవరైనా సరే తాను తక్కువ వాడనని, అల్పుడనని, నీచుడనని దిగులు పడనవసరం లేదు. అంటే ఎందుకు? తాను వాస్తవానికి సాక్షాత్తు పరమస్వరూపుడే అయి ఉన్నాడు కాబట్టి తాను అల్పుడు అని భావించనవసరం లేదు. ఈ ప్రకారంగా శ్రీకృష్ణ పరమాత్మ ఒక చిన్నదైనటువంటి ధర్మము, సూక్ష్మమైనటువంటి ధర్మము చేత బాధలో ఉన్నటువంటి అర్జునుని యందు గొప్పదైనటువంటి ధైర్యాన్ని నింపారు. అసలు జీవుడెవడు అంటే జీవుడెవడు? ఆత్మయే కానీ దేహం కాదు కదా, వాడే జీవుడు. మరి అసలు ఆత్మ అనేటువంటిది ఏంటిది అంటే పూర్వం ఉండి ఉంది, ఇప్పుడు ఉంది. గతంలో లేదా ఆత్మ అంటే గతంలోనూ ఉంది, ఇప్పుడు ఉంది, మరి రాబోయే కాలంలో ముందు కూడా ఉండబోతుంది. దానికి ఆత్మతత్వానికి ఎదుగుబొదులు, కాలమానాలు, అవస్థలు, ఎటువంటి మార్పులు చేర్పులు, వినాశాలు ఉండనే ఉండవు. అది ఎటువంటిది అంటే రాకపోకలు లేనటువంటి శాశ్వతమైనటువంటిది. ఈ సత్యము మరి కొంతమందికే తెలుస్తుందా? ఇది కొంతమందికి మాత్రమే అన్వయించబడుతుందా అంటే కాదు. ఎందుకు అంటే ఇక్కడ మనుజులని, జంతువులని, క్రిమి కీటకాదులని, వృక్షాలని, పర్వతాలని, సముద్రాలని, మరి పంచభూతాలని, పదార్థాలని, సర్వేక సమస్తము కూడా అంటే పిపీలకము మొదలుకొని చిన్న చీమ మొదలుకొని బ్రహ్మ పర్యంతము ఆ సృజనకర్త అయినటువంటి బ్రహ్మదేవునంత వరకు కూడా ఈ యొక్క సత్యము అనేటువంటిది సర్వులకి కూడా ఒక్కటిగానే వర్తిస్తుంది. అందరూ కూడా ఈ యొక్క పుట్టుక చావు లేనటువంటి, అంటే జనన మరణ రహితమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆత్మస్వరూపులే అయి ఉన్నారు. అక్కడ వచ్చిపోయేటువంటిది, పుట్టి చచ్చేటువంటిది దేహమే కానీ దేహాంతర్గతంగా సర్వే సర్వత్రా చిచ్చక్తి స్వరూపంలో సత్తా సామాన్యమై సర్వవ్యాపకంగా ఏకరసమాత్రమై ఉన్నటువంటి ఆత్మ అయితే ఎప్పుడూ కూడా ఏకరూపంలో పరిడివిల్లుతూ పరివ్యాప్తమై సర్వమునందు కూడా సదా వర్ధిల్లుతూ ఉన్నది. అందుకు కాబట్టి దానికి ఏదైనా మార్పు ఉన్నదా? లేదు. అటువంటి ఆత్మతత్వమే మరి జనన మరణ రహితమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆత్మస్వరూపులే అయి ఉన్నారు. ఎక్కడ నుండి ఎక్కడ వరకు? చీమ మొదలు బ్రహ్మ వరకు కూడా ఈ విధంగానే అయి ఉన్నారు. ప్రతి ఒక్క జీవి, ఉపాధి, కీటకాలు, సర్వేక సమస్తము కూడా పరమాత్మయే అయి ఉన్నది అని చెబుతూ, దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవనం జరా తదా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి. జీవునకు ఈ శరీరమునందు బాల్యమని, యవనమని, వార్ధక్యమని అవస్థలు ఎలా కలుగుతూ ఉన్నవో అలాగే మరణానంతరం అంటే చనిపోయిన తర్వాత కూడా మరి ఒక శరీరం పొందడం అనేటువంటిది తటస్థిస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయమునందు జ్ఞాని యగువాడు ఎంత మాత్రము కూడా మోహాన్ని పొందడు, శోకాన్ని చెందడు. ఎలాగంటే జీవునకు, జీవుడు అంటే శరీరగతుడైనటువంటి వాడు జీవుడు. కాబట్టి అక్కడ సత్తు చిత్తు ఆనంద స్వరూపమైనటువంటి ఆ యొక్క స్వరూప స్థితి ఉన్నటువంటి వాడు జీవుడు. వాడు వచ్చిపోయే స్థితి కలిగినటువంటి వాడు కాదు. ఏ యొక్క అంటే ఆ ఆత్మతత్వమే జీవుడై ఉన్నాడు. కాబట్టి ఈ జీవుడు శరీరాలను ధరిస్తూ వదులుతూ ఉన్నాడు. ఎలాగంటే ఈ శరీరము వచ్చింది అంటే మార్పులు అనేటువంటివి తప్పనిసరి. ఆ మార్పుల్లో భాగంగానే ఈ శరీరానికి బాల్యము అంటే అసలు శరీరము అంటేనే షడ్భావ వికారాలు కలిగి ఉంటుంది. అస్థితే జాయతే వర్ధతే పరిణమితే విపక్షీయతే వినశ్యతే అనేటువంటి 6 రకాలైనటువంటి మార్పులకు నోచుకుంటుంది వచ్చినటువంటి ప్రతి ఒక్క దేహము కానీ ఉపాధి కానీ శరీరం కానీ. అలాగే ఇక్కడ జీవునికి శరీరమునందు బాల్యము, యవ్వనము, వార్ధక్యము అంటే మొట్టమొదట పుట్టగానే వానికి బాల్యమే, ఏమీ తెలియనటువంటి స్థితి.
ఆ బాల్యం అయిన తర్వాత క్రమానుగతంగా యవ్వనం వస్తుంది. ఆ యవ్వనం అంటే మంచి వయసులో ఉంటాడు. ఆ వయసు కాస్త కూడా ఇంకా మార్చుకొని మారి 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 శరీరం మళ్ళీ శిథిలావస్థకే వస్తుంది, ముసలితనం. ఆ ముసలితనం అనేటువంటి అంటే బాల్యము కానీ యవ్వనం కానీ ముసలితనం కానీ ఈ అవస్థలు ఈ బాధలన్నీ కూడా ఎలా పడుతూ ఉన్నాడు. ఇక్కడ అవస్థ అంటే ఏంటి? బాధ. మనకి ఈ బాల్యము, యవనము, వార్ధక్యము అనేటువంటి మార్పులు అనలా పరమాత్మ అవస్థలు అన్నాడు. బాల్యావస్థ ఏంటి? బాల్యంలో ఏం అవస్థ? అంతా తల్లియే చూసుకుంటుంది కదా, ఏం చూసుకుంటుంది అంటే చూసుకుంటుంది. కానీ వానికి ఆకలి వేసినా, నిద్ర వచ్చినా, చీమ గుట్టినా, లేదా తుమ్ములు వచ్చినా, దగ్గు వచ్చినా, భయపడినా, లేదు వానికి ఏమన్నా నొప్పి పుట్టినా, ఏదన్నా చీమ గరిచినా, ఇటువంటివి ఎన్నో ఇబ్బందులు. లేదు తల్లి పని చేసుకుంటుంది, వాడు మలమూత్రాలు అనేటువంటివి విసర్జించి దానిలోనే పొర్లుతూ ఉంటాడు. ఇటువంటి బాధలన్నీ కూడా పడుతూ ఉంటుంది ఆ బాల్యంలో ఉన్నటువంటి దేహగతుడైనటువంటి జీవి. అయితే అందుకే అది అవస్థ. తర్వాత యవ్వనం. యవ్వనంలో ఈ యొక్క శరీరం యొక్క అవయవాలు పటుత్వంతో ఉంటాయి, కానీ దానికి పటుత్వంతో కూడినటువంటి కోరికలు కూడా ఉంటాయి. ఈ ప్రకృతి సంబంధమైన కోరికలకి లోబడి మంచి చెడు కానక దిక్కు దిశ తెలియకుండా చెడు కార్యాలకే లోబడి విషయ సౌఖ్యాలకే ఆశపడి శరీరాన్ని ఏపాటికి సంతోషంగా ఆనందంగా సుఖపెట్టాలి అనే చూసేటువంటి కోరికలకు లోనై కన్ను మిన్ను కానక వాడు అనేకానేకమైనటువంటి దురితమైన దుష్ట చర్యలు కూడా చేస్తూ ఉంటాడు. అదొక అవస్థ. వాడికి నచ్చింది దక్కకపోతే అవస్థ. వాడికి నచ్చింది మరి వాడు సొంతం చేసుకోలేకపోతే చేసుకోవాలనే కోరికతో అధికమైన శ్రమను పొందుతూ ఉంటాడు. అది అవస్థ. కాబట్టి అక్కడ యవ్వనం కూడా అవస్థే. ఇక వార్ధక్యం. వార్ధక్యం అంటే వాడు వయసులో ఉన్నప్పుడు మరి సంపాదించింది అంతా కూడా కుటుంబానికి ఇచ్చి వాళ్ళు పెట్టినటువంటి ముద్ద తిన్నా కూడా వానికి అరగక శరీరానికి రోగాలు అనేటువంటివి పెనుమార్పులతో కూడినటువంటి రోగాలు, అరగనిదిగా నిద్రబట్టనిది, కఫము, వాతము, పిత్తము అనేటువంటివన్నీ ప్రకోపించి మరి అందరి చేత ఇసిగింపబడి ఇసుక్కొని ఇసుగుపడి అందరి చేత చేదరించుకొని అవమానాలు పడుతూ కూడా శరీరం ఎప్పుడు వదులుతానా అనేటువంటి వదిలేటంత వరకు వాడు పడేటువంటి అవస్థ. వాడు కోరింది ఇతరులు తీర్చరు, వాడు ఇతరులు చేసేటువంటిది తనకు నచ్చదు. ఈ రకమైనటువంటి వార్ధక్యపు అవస్థ అనేటువంటిది అనుభవిస్తూ ఉంటాడు. అందుకే జీవునికి ఈ శరీరమునందు బాల్యము, యవనము, వార్ధక్యము అనేటువంటి అవస్థలు ఎలా కలుగుతూ ఉన్నవో, అవి ఎలా వస్తూ ఉన్నవో శరీరానికి, అలాగే వార్ధక్యం తర్వాత కొంతకాలానికి శరీర పతనం జరుగుతుంది. అప్పుడు ఆ జీవి శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఏం చేస్తాడు? వాడు ముందు దేహంలో వదిలిపెట్టబడినటువంటి దేహం ముందుగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏ ఏ వాసనలతో, ఏ కోరికలతో, ఏ కర్మ సంబంధితమైనటువంటి వాసనలతో కూడుకొని ఉన్నాడు, తత్సంబంధమైనటువంటి దానిని మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, కర్మ ఫలితాన్ని మోసుకొని శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోతాడు కదా. అలా జీవుడు ఏకమై, అంటే జీవ ఏకహ, జీవుడు ఒక్కడే అయిపోతాడు. అయిపోయి వానికి తోడేముంటుంది? వాడి శరీరం ఉండంగా చేసుకున్నటువంటి ఆ కర్మ ఫలితం ఉంటుంది. అది తీసుకొని కర్మేణ గోగచ్చతి, కర్మ తీసుకొని కర్మ అనే మూట భుజాన్ని వేసుకొని జీవుడు వెళ్ళిపోతాడు. ఎక్కడికి? మరొక శరీరాన్ని ఉత్పన్నం కావడానికి. ఎందుకు? మనం సామాన్ తీసుకొని మరో ఇంటికి వెళ్ళినట్లు కానీ, మనం ఇల్లు మారినట్లు కానీ, వాడు కూడా కర్మ ఫలితాన్ని తీసుకొని ఇంకొక దేహానికి వెళ్ళిపోతాడు. ఆ దేహం అనేటువంటిది మానవ దేహమే కావచ్చు, లేదా మరి వాడి కర్మ ఫలితానికి తగినటువంటి ఉపాధులు కావచ్చు. ఆ విధంగా ఆ మరణానంతరం చచ్చిపోయిన తర్వాత వాడు అక్కడే ఉంటాడా? ఉండడు, ఇంకో శరీరాన్ని ధరిస్తాడు. అలాగే మరొక శరీరాన్ని పొందడం అనేటువంటిది జరుగుతుంది కదా. కాబట్టి ఈ విషయమునందు జ్ఞాని అయినటువంటి వాడు ఎంత మాత్రం కూడా మోహాన్ని పొందడు, శోకాన్ని పొందడు. జ్ఞాని అయినటువంటి వాడు కర్మవాసనలు ఎందు ఊనుకొని ఉండడు. జ్ఞాని అయినటువంటి వాడు శరీరం పోతుంది అని దుఃఖపడడు. జ్ఞాని అయినటువంటి వాడు తన బంధువాదులు ఒకవేళ శరీరాన్ని వదిలినా వాడు బాధపడడు. ఎందుకు అంటే ఇక అదంతే అని చెబుతూ, ఎలాగంటే ఇక్కడ బాల్యమని, యవ్వనమని, వార్ధక్యమని, దేహాంతర ప్రాప్తి అని నాలుగు రకాలైనటువంటి అవస్థలు ఉన్నవి. ఏంటవి? ఈ నాలుగు రకాల అవస్థలు కూడా ఎవరికి కలుగుతూ ఉన్నవి? జీవునికి కలుగుతూ ఉంటాయి అని భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు. దేహే అని చెప్పబడడం చేత ఈ మార్పులు దేహానికి మాత్రమే ఉంటాయి. అంటే ఇవి ఈ అవస్థలు ఆత్మకు కావు. దేనికి అవస్థలు అంటే దేహానికి. దేహే ఏమేమి అవస్థలు? బాల్యము, యవ్వనము, వార్ధక్యము, దేహాంతర ప్రాప్తి అనేటువంటి నాలుగు రకాలైనటువంటి బాధలు కూడా జీవుడు పడవలసిందే. కాబట్టి ఈ పడవలసినటువంటి బాధలు ఎవరికి అంటే ఈ మార్పులు బాధ జీవికి, మార్పులు దేహానికి. అయితే ఈ మార్పులు ఆత్మకున్నాయా? లేవు. అంటే బాల్యం పోయింది, యవ్వనం వచ్చింది. మరి బాల్యం పోయి యవ్వనం వచ్చినప్పుడు ఎవడన్నా దుఃఖించాడా?
దుఃఖించలా, బాధపడలా. మరి అట్లాగే యవ్వనం వచ్చినప్పుడు ఎవ్వరు దుఃఖించడం లేదు. యవ్వనం కూడా చిన్నగా పోతుంది, వార్ధక్యం వస్తుంది. నేను ముసలివాడినయ్యాను అని దుఃఖిస్తాడా? దుఃఖించడు. ఎందుకు? యవ్వనం క్రమానుగతంగా అంతరించింది. బాల్యం క్రమానుగతంగా అంతరిస్తేనే యవ్వనం అనేది ఉత్పన్నమైనది. యవ్వనం కూడా మరి క్రమానుగతంగా అంతరిస్తేనే ఈ శరీరం ముసలితనము అనేటువంటిది వచ్చింది. అయితే బాల్యం నుండి యవ్వనంలోకి మారిన, యవ్వనం నుండి వార్ధక్యంలోకి మారినప్పుడు కూడా వాడు దుఃఖించడం లేదు. అట్లాగైనట్లయితే ముసలితనం కూడా పోయి మరణం వచ్చినప్పుడు, దేహాంతర ప్రాప్తి కలిగినప్పుడు ఎందుకు దుఃఖించాలి అని భగవానుడు ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే బాల్యం అనేది ఒక అవస్థ, యవ్వనం అనేది ఒక అవస్థ, వార్ధక్యం అనేది ఒక అవస్థ. ఒక అవస్థ నుండి ఇంకో అవస్థలోకి వచ్చినప్పుడు వాడు దుఃఖపడటం లేదు. శరీరము మరణము అనేటువంటి అవస్థ పొందినప్పుడు మాత్రమే వాడు ఎందుకు దుఃఖపడాలి? ఇంకొక శరీరాన్ని ధరించడానికి వాడు సిద్ధమయ్యి శరీరాన్ని వదిలినప్పుడు ఎందుకు వాడు దుఃఖపడాలి అంటే, బాల్యం నుండి యవ్వనానికి వచ్చినా, యవ్వనం నుండి వార్ధక్యానికి వచ్చినా కూడా వాడు బాధపడనప్పుడు, వార్ధక్యం నుండి మరణానికి పోయినప్పుడు, మరణం నుండి మరొక శరీరాన్ని పొందినప్పుడు ఎందుకు దుఃఖపడాలి అనేటువంటి భగవంతుని యొక్క ప్రశ్న వేసినప్పుడు, ఆ ప్రశ్న అనేటువంటిది మహనీయులు వాటిని గురించి పట్టించుకోక అవి సంభవించినప్పుడు అంటే ఆ ప్రశ్నల గురించి ఈ రహస్యం తెలిసినటువంటి వారు, ఏ రహస్యం అంటే ఇది సహజము, కనబడేటువంటి రూపనామక్రియలతో కనబడేటువంటి ఏ ఉత్పన్నమైందో దేహము దానికి మార్పులు అనేటువంటివి తప్పవు. ఈ మార్పుల్లోని భాగాలే బాల్యమని, యవ్వనమని, వార్ధక్యం ముసలితనమని, తర్వాత మరణమని, మరణము తర్వాత దేహాంతర ప్రాప్తి అని, దేహం పోయినాక మరొక దేహాన్ని ధరించడం అనేటువంటిది అని వీటి యొక్క రహస్యం కొంతమంది జ్ఞానులు మహనీయులకు తెలుసు. కాబట్టి దానిని గురించి దుఃఖము పడరు, ఆనందము పడరు, అసలు వాటిని గురించి పట్టించుకోరు. అవి ఒకవేళ ఉత్పన్నమైనప్పుడు వారి యొక్క దేహాలకు అటువంటి బాల్యం, యవ్వనము, వార్ధక్యము అనేటువంటివి సంభవించినప్పుడు కూడా ఎలా ఉంటారంటే మేరు పర్వతములాగానే. అసలు మేరువు అనేటువంటిది ఎందుకు చెప్తారు? గొప్పదైనటువంటి పర్వతం దేశం మొత్తంలోకి. అంతేకాదు, అది ఎల్లప్పటికీ కూడా చలనరహితంగా ఉంటుంది. అలా మేరువులాగానే, అటువంటి చలనరహితమైనటువంటి పర్వతంలాగానే ధీరత్వంతో ఉండి మహనీయులైనటువంటి వారు గంభీరంగా వర్తిస్తూ ఉంటారు. వారికి కూడా అటువంటి దేహాంతర ప్రాప్తి సమయం తన వారికి కానీ తనకు కానీ వచ్చినప్పుడు మేరుధీర సమానులై గంభీరంగా వర్తిస్తారు. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, బాల్యమని, యవనమని, వార్ధక్యమని, మరి మరణమని, ఈ నాలుగు అవస్థల్లో కూడా పై మూడు కూడా కలవి అని జనులకు మాత్రమే తెలుస్తుంది. అదే జ్ఞానం. ఇక్కడ ఏ విధంగా అంటే జంతువునాం నరజన్మ దుర్లభం అంటే జంతువులు అన్నింటికంటే కూడా నరజన్మ, మానవ జన్మ అనేటువంటి అతి దుర్లభమైనది, జ్ఞానవంతమైనది, ఆ జ్ఞానము నశింపజేసుకునేటువంటి అవకాశం కలిగినది. కాబట్టి అటువంటి మొత్తం కూడా ఏమేమి అవస్థలు ఉన్నవని, దానికి బాల్యం ఉన్నదని, యవ్వనం ఉన్నదని, వార్ధక్యం ఉన్నదని, ఇవి మూడు కూడా ఉన్నవి అని ఈ నాలుగిట్లో పై మూడు కూడా ఉన్నవి అని జనులకు తెలుస్తుంది. కానీ నాలుగవది ఉన్నది కదా, అది దేహాంతర ప్రాప్తి అనేటువంటిది. అంటే దేహం వదిలిన తర్వాత మరొక దేహాన్ని పొందుతారు అనేటువంటి విషయం అయితే మనుషులకు తెలియదు. కానీ అదే ఇక్కడ సర్వజీవరాశులకి అయితే ఆకలి, దప్పిక, మరి మైథునము, అంతేకాదు మరి నిద్ర అనేటువంటివి సర్వమానవులకి సర్వజీవులకి సమానమే అయి ఉన్న జ్ఞానవంతమైనటువంటి దేహము కదా మానవ దేహం. ఆ మానవ దేహం ఉన్నటువంటి వారికి కూడా ఏ విధంగా బాల్యం ఉన్నదని, మరి యవనం ఉన్నదని, వార్ధక్యం ఉన్నదని తెలుసు. కానీ మరణం ఉన్నదని, మరణం తర్వాత మరొక శరీరం ధరిస్తాము అనేటువంటి విషయం జనులకి తెలియనే తెలియదు. కానీ ఇక్కడ భగవానుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే నాలుగవది అయినటువంటి దేహాంతర ప్రాప్తి అనేటువంటి అవస్థ కలదు. అంటే నాలుగవది మరణం తర్వాత శరీరం వదిలిన తర్వాత మరొక శరీరాన్ని పొందడం అనేటువంటి అవస్థ ఒకటి ఉన్నది. మొదటి మూడు కూడా ఎలా సత్యాలో, శరీరం ఉన్నప్పుడు బాల్యము, యవ్వనము, వార్ధక్యము అనేది ఎంత సత్యంగా మార్పు చెందుతూ వచ్చిందో, అలాగే ఈ దేహాంతర ప్రాప్తి శరీరం వదిలిన తర్వాత మరొక శరీరం ధరించడం అనేటువంటిది కూడా సత్యము. కాబట్టి దానిని గురించి ఎవ్వరూ కూడా ఏమాత్రము కూడా దిగులు చెందవలసినటువంటి అవసరం లేదు.
ఎందుకు? దిగులు పడినా పడకపోయినా సత్యం ఎప్పటికీ మారదు. వచ్చిపోయేటువంటి స్థితి అది ఆ వచ్చిపోతూనే ఉంటుంది. అస్థిరమైనటువంటి వస్తువును స్థిరపరచలేము, స్థిరపడినటువంటి వస్తువును స్థిరమైన వస్తువుని అస్థిరము అని భ్రాంతి చెందను లేము. కాబట్టి దానిని గురించి దిగులును ఏమాత్రము పొందక్కర్లేదు. ధీరులు లాగానే బుద్ధిమంతులులాగానే ప్రవర్తించాలి అని బోధిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ కర్మరాహిత్యం పొందడం వలన ఒకవేళ కర్మ అనేటువంటిది నశించింది పో, అలా నశించినప్పుడు జ్ఞానికి ఏముంటుంది అంటే ఇక దేహాంతర ప్రాప్తి అనేటువంటిది ఉండదు. కేవలం సర్వసామాన్య జనావళికి మాత్రమే ఈ యొక్క మరణము తర్వాత కూడా మరొక శరీరాన్ని ధరించడం అనేటువంటిది ఉంటుంది. అజ్ఞానజనితమైనటువంటి మానవులకే కాదు, సర్వేక సమస్తమైనటువంటి జీవరాశికి. అయితే ఈ విషయం గురించి తెలుసుకునేటువంటిది కేవలం జనులే. మాకు బాల్యమున్నదని, యవ్వనం ఉన్నదని, ఈ విధంగా రకరకాలైనటువంటి అవస్థలు ఉన్నవని జనుడికి మాత్రమే తెలుసు. కానీ దేహం తర్వాత మరొక దేహం అనేది ఉత్పన్నమవుతుంది అనే విషయం తెలియదు. అదే జ్ఞానికైతే ఈ విషయం తెలుసు. తెలిసిన ఆయనకి మరి ఈ దేహాంతర ప్రాప్తి అనేటువంటిది ఉంటుందా జ్ఞానికి? ఉండదు. అంటే దేహము వదిలివేసిన తర్వాత దేహము ఉండగానే ఎప్పుడైతే జ్ఞానాన్ని అనుసరించి పరమాత్మ తత్వముతో అంటి ఉన్నాడో ఆయన ఇక ఆ దేహం వదిలేస్తే మరొక దేహాన్ని పొందేటువంటి కర్మవాసన ఆయనకు ఉండదు. ఎందుకు? కర్మ మొత్తం నశించిపోయింది. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు సర్వము నశించిపోయినవి. ఏ విధంగా అంటే వస్తువులు లేనటువంటి వారికి ఇంటి అవసరం ఏ విధంగా ఉండదో అలాగే కోరికలు కర్మవాసనలు అనేవి సర్వము నశించిపోయినటువంటి వానికి ఉపాధి అనేటువంటిది అవసరం ఉండదు. కాబట్టి జ్ఞానికి మాత్రమే ఈ దేహాంతరం అంటే దేహం వదిలిన తర్వాత మరొక దేహం అనేటువంటిది ప్రాప్తి ఉండదు, అంటే మరొక దేహాన్ని పొందరు. అదే సామాన్యునికి మాత్రమే, అంటే ఎవరైతే ఈ యొక్క శారీరకమైన ప్రాపంచికపరమైన ప్రకృతిపరమైన విషయాల పట్ల సత్యభావన కలిగి ఉంటుందో అటువంటి వారికి, అంటే అజ్ఞానముతో నిండిన వారికి, జ్ఞాన స్థితి లేనటువంటి వారికి మాత్రమే ఈ యొక్క బాల్య యవన మరి వార్ధక్యం, మరణము, దాని తర్వాత దేహము పోయిన తర్వాత మరొక దేహం ఉంటుంది, సామాన్యులకు మాత్రమే ఉంటుంది అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. ఎలాగంటే కర్మదోషము ఉన్నంత వరకు కూడా, అంటే కర్మము అనేటువంటి వాసన ప్రాబల్యంతో నిండినటువంటి కర్మ దోషంతో ఉన్నంత వరకు కూడా ఉపాధికి ఈ నాలుగు అవస్థలు కూడా చక్రభ్రమణంలాగా సంభవిస్తూనే ఉంటాయి. ఏంటా చక్రభ్రమణం? బాల్యము, యవ్వనము, వార్ధక్యము, మరణము, దేహాంతర ప్రాప్తి. దేహాంతర ప్రాప్తి అంటే ఒక శరీరం వదిలాక మరో దేహాన్ని ధరించడం. ఆ దేహాన్ని ధరించాడా వాడు బాల్యం అవుతాడు. బాల్యం నశించిందా యవ్వనంలోకి వస్తాడు. యవ్వనం అంతరించిందా వార్ధక్యాన్ని పుంజుకుంటాడు. వార్ధక్యం నశించిందా మరణం సంభవిస్తుంది. మరణం సంభవించిందా మా కర్మను మూట వేసుకొని మరొక దేహాన్ని పొందుతాడు. ఆ దేహం మళ్ళీ బాల్యం వస్తుంది. ఈ విధంగా బాల్య యవ్వన వార్ధక్య మరణ దేహాంతర ప్రాప్తి అనేటువంటి చక్రభ్రమణంలో ఆ యొక్క దానిలోనే సంభవిస్తూ ఉంటుంది. ఎంతవరకు? కర్మదోషము ఉన్నంత వరకు కూడా ఉపాధికి ఈ నాలుగు అవస్థలు. ఇక్కడ ఉపాధి అన్నారే కానీ మానవ శరీరము అనలేదు. సర్వేక సమస్తమైనటువంటి జీవరాశికి పొందుకున్నటువంటి ఏ ఉపాధులు, శరీరాలు, దేహాలు ఉన్నవో వాటన్నింటికీ కూడా ఈ నాలుగు అవస్థలు చక్రభ్రమణంలాగా సంభవిస్తూనే ఉంటుంది. అయితే జ్ఞానము చేత మాత్రమే కర్మ సంచితము అనేది నశించిపోతుంది. అలా జ్ఞానము చేత కర్మ సంచితము అనేది భస్మమైనప్పుడు మాత్రము దేహము కానీ దాని సంబంధములైనటువంటి దేహ సంబంధమైనవే కదా బాల్యమని, యవ్వనమని, వార్ధక్యమని, మరణమని, దేహాంతర ప్రాప్తని చెప్పడం. అదే కనుక కర్మ సంచితము లేకుండా నశించిపోయినప్పుడు ఇక దేహమే రాదు. దేహమే రానప్పుడు ఈ యొక్క చక్రభ్రమణానికి లోబడినటువంటి బాల్య యవన వార్ధక్య మరణ దేహాంతర ప్రాప్తులు అనేటువంటివి ఉంటాయా? ఉండవు కదా. అవన్నీ దేనికి సంబంధించినవి? దేహానికి సంబంధించినవి. దేహమే లేకపోతే అవన్నీ కూడా దాని సంబంధాలు ఎక్కడుంటాయి? ఉండవు. ఆ సంబంధాలు లేకపోవడమే మరొక శరీరం రాని స్థితి, అదే కదా మోక్షస్థితి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.